ఆరోచికంగా కరెక్ట్గా ట్రైలర్ లోంచి రెండు రోజుల ముందు నాకు చాలా తో ఫోన్ వచ్చి శ్రీరాములు వారి అయోధ్య మందిరంలో నుంచి వచ్చిన అక్షంతలు మాకు వస్తున్నాయి ఇది ఒక బ్లెస్సింగ్ లాగా భావిస్తున్నాం మేము సో నాకు వచ్చి సో వరకు అక్షంతలు ఇచ్చి మీకు మీ కుటుంబానికి మీ టీంకి చాలా బాగా చేస్తున్నారని ప్రశంసించి నాకు అక్షంతలు ఇస్తా ఉన్నారు నేను తీసేసుకున్న తర్వాత కాసేపు ఆలోచించాను అందరికీ రీచ్ అయితే బాగుంటుంది అనిపించింది నా కుటుంబం చాలా పెద్దదని చెప్పాను అందరికీ అందజేయాలంటే ఏం చేయాలి సార్ అంటే మీరు ఎంతమందికి అందజేస్తా అంటే అంతమందికి మేము అందజేయడానికి మీకు తోడుంటాం అన్నారు సో సార్ వాళ్ళ హిందూ పరిషత్ నుంచి వాళ్ళు పెట్టిన ఈ అక్షంతలు అందరికీ పంచడానికి పెట్టిన పేరు ఇంటింటికి అయోధ్య అక్షింతలు గడప గడపకి అయోధ్య అక్షింతలు అని పెట్టారు ఇప్పుడు మన సినిమాలో మనందరం కలిసి గడప గడపకి అయోధ్య అక్షంతలు హనుమాన్ సహకారంతో అని చెప్తాం థ్యాంక్ యూ ఈ అక్షంతలు వచ్చిన వాళ్ళందరికీ కూడా చేరేలాగా నేను చూస్తానండి కానీ ఇది మాత్రం జనవరి ఇరవై రెండు ప్రాణ జరిగిన తర్వాత మాత్రమే అయోధ్యలో మనం ధరించాల్సి ఉంటుంది దాన్ని గమనించండి కుదిరినంత మందికి చెప్పండి థ్యాంక్ యూ ధన్యవాదాలండి థ్యాంక్ యూ సో మచ్ మీ దాకా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది అండ్ ఇలా వచ్చి మీరు లాస్టింగ్ క్రూ ఒక బ్లెస్ చేయడం మాకు చాలా కొన్ని మాటలు ఈ రోజు ఇక్కడ హనుమాన్ మూవీ మార్చున్న పరిస్థితుల్లో నిజంగా కూడా మన హిందూ సంస్కృతి కోసము యూత్లలో కానీ ఖాతాల్లో కూడా మనకు చిత్తగా పెరుగుతున్నందుకు చాలా సంతోషం ఇందాక యాంకర్ గారు మీరందరికీ ఒక సంతోషాన్ని తెలుసుకొని అరవండి అరవండి అన్నారు అరిచేది కాదు అన్నది నినాదాలు ఇవ్వాలి ప్రతిదానికి కూడా జై శ్రీరాము శివాజీ భవాన్ అంటే బాగుంటుంది కాబట్టి ఉంటే అరిచది ఏమంటే రాక్షసులు కూడా అరుస్తాయి దుశ్యశక్తులు అరుస్తాయి మనం దృష్టి చక్రం కాదు దుష్టులని నిర్మూలించడానికి శిష్టులను రక్షించడానికి ఈ రోజు మనం ఈ సినిమా చూస్తున్నాం కాబట్టి మీరు మన దేవి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అస్త్రశిష్టాలు పట్టుకొని ఉంటారో వాళ్ళ సందేశం ఒకటి ఏంటంటే దుష్ట సంహరణ శిష్ట రక్షణ కాబట్టి ప్రతిసారి కూడా మీరు ఏ అవకాశం వచ్చినా దేవుడి మీదనే నిదనాలు చేస్తే బాగుంటుంది మన శక్తి పెరుగుతుంది ఎందుకంటే ఒక చిన్న ప్రసంగం అయితే రామాయణంలో వస్తుంది అందరు కూడా వారికి గడుతున్నప్పుడు చిల్లల మీద రామనామము రాసి దాంట్లో వదులుతాడు సముద్రంలో అది తేలుతుంది అయితే రావణుడు కూడా అన్నమాషంలో నేను కూడా ఇస్తే తేల్తుందా కాదా అని ఆయన కూడా ఎవరు లేనప్పుడు ఒక చిల్లని తీసుకొని దాంట్లో వదులుతాడు అది తేలుతుంది అదేంటి రావణుడు రాక్షసుడు ఆయన రాయేస్తే తేలడం ఏంటి అందరూ పోయి ఆయన అడుగుతారు అసలు ఏంటి దీని రహస్యం ఏంటి ఇది నువ్వు వేసిన తర్వాత తేలినందుకు ఆయన చెప్పింది ఏంటంటే మై రామేస పిల్లలు వల్ల రామికి సౌగం అగన నువ్వే తో నై రాముకి సౌగం కారో మై చూడవు అంటే నేను రాముని యొక్క నామాన్ని తీసుకొని ఇది ఉదురుతున్నాను ఇది మునిగిపోతే మళ్ళా నాకు చాలా అప్రతిష్ట అని చెప్తే అప్పుడు అంటే రాముని నామం ఎవరు తీసుకున్నా ధర్మాన్ని రక్షించే వాళ్ళు ఎదురు రాముడు ఇంత పెద్ద శక్తి ఉంది కాబట్టి మీరు ఈ సినిమాలు కూడా రాముడు గురించి చెప్తున్నారు చాలా సొంతం ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ తర్వాత మనము ఐదు వందల సంవత్సరాలుగా పోరాడినందుకు ఈ రోజు మనం మన యొక్క భవ్యమైన మందిరాన్ని అయ్యాధులు నిర్మించుకుంటాము ల లక్షలాది మంది ఐదు వందల సంవత్సరాలలో లక్షలాది మంది తమ ప్రాణాలని కోరుతున్నారు కానీ ఇప్పుడున్న మనమంతా కూడా ఎందుకు అదృష్టంగా ఉంటాము అంటే ఏ వివాదితమైన డాల్చ ఉండేనో ఏదైనా కలంకృతమైన కట్టడం ఉండేనో దాన్ని కూర్చడం కూడా మన ముందే జరిగింది భవ్యమైన మందిరం నిర్మించడం మన ముందే జరిగింది కాబట్టి మనం చాలా అదృష్టం ఉంటాము ఆ రోజు ఇరవై రెండు తారీఖు మీరందరూ కూడా ఇళ్లలో గుళ్ళలో కూర్చొని ఆ భవ్యమైన మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ట జరుగుతున్నప్పుడు ఉండి ఈ అక్షతులందరూ కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళతోని గుళ్ళో అయితే మన గురువులతో ధరిస్తారని ఆశిస్తూ ఇక ముందు కూడా ధర్మాన్ని రక్షించడానికి మీరందరూ కూడా కంకణవదులు అవుతారని ఇక ముందు కూడా ధర్మమే ఖచ్చితంగా మన యొక్క ప్రపంచానికి దీక్షచి ధర్మం లేకపోతే చాలా నష్టపోతుంది సుగమ శాంతి కావాలంటే హిందూ ధర్మమే కావాలి కాబట్టి ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలలో హిందూ ధర్మం మారుతున్నారు గూస్ పంప్స్ ఇంకా తగ్గలేదు ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా చూడొచ్చు మీరు ఇట్స్ ఫెంటాస్టిక్ ఐ మీన్ నిజంగా ఒక ఒక మావల్ సినిమా చూసేలా ఉంటుంది నిజంగానే అలా అనిపిస్తుంది నాకు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ దిస్ వరల్డ్ అండ్ ఐ థింక్ హనుమాన్ అనేది వచ్చి మనకు అందరికీ ఒక ఫస్ట్ సూపర్ హీరో లాగా అండ్ ఆ ఎమోషన్ తీసుకొని ఇలాంటి ఒక సినిమా చేసేది అండ్ తేజ్ ఆ ఫ్యాబ్లెస్ జాబ్ రియల్లీ అమేజింగ్ ఇన్ ద ఫిల్మ్ అండ్ థ్యాంక్ యూ నిరంజన్ సార్ ఫర్ ఇంత పెద్ద ఇంత పెద్ద సినిమాని బిలీవ్ చేసుకొని దీంట్లో నమ్మకం పెట్టేసి తీశారు అండ్ ఎక్కడికి వచ్చి ఒక కాంప్రమైజ్ అయ్యలేదు ఇట్స్ ఫ్యాంటాస్టిక్ ఇంకా మాట్లాడతాం బట్ ఈ రోజు వచ్చి అందరికీ చాలా థ్యాంక్స్ మీ లవ్ కోసం చాలా చాలా థ్యాంక్స్ అండ్ కోసం ఇంకా నేను బెటర్ బెటర్గా చేసుకుని వస్తున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ జై బాయ్ కొట్టి అలిసిపోయా తోడ మీకు మీకు మాత్రం కోడి కొట్టట్లేదా పండిన తర్వాత మీరు ఇస్తే డెఫినెట్ గా ఇక్కడికి వచ్చిన మీడియా వారికి మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన తెలుగు సినిమా అభిమానులందరికీ చాలా చాలా థ్యాంక్స్ ప్రతిసారి మేము ఏ కంటెంట్ రిలీజ్ చేసినా ఏం చేస్తున్నా మంచి సినిమా కోసం మీరందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు ఎంతో ధర్మస్థతో అంటారు కదా మనం మన ధర్మాన్ని పాటిస్తూ మన ధర్మం కోసం నిలబడదు నిజాయితీగా మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఏదైనా పనిచేస్తే అవన్నీ విజయాన్ని చేకూరుస్తాయంటే నేను ఈ సినిమా కోసం హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టి పనిచేశాను ఒకటే మనసులో పెట్టుకున్నాను అందరు ఎంటర్టైన్ చేయాలని వేరే ఇంక ఏ భావన లేదు ఎంత కష్టపడాలో అంతకంటే ఎక్కువ పడ్డాను నా ప్రయత్నం నేను చేస్తాను సో విజయం చేకూరుతుందనే స్పీచ్ ఉందా ఆ ఫోటో అది ఇస్తాను స్పీచ్ తర్వాత అది ట్రై చేద్దాం ఇవ్వాలి నేను వదలనాయా నేను చెప్తాను ఫిక్స్ అయ్యా సో అంటే మేము సినిమా మొదలుపెట్టినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి ఇలాంటి ఒక అసాధారణమైన ప్రేమ లభిస్తుందని ఇలాంటి ఒక సిచ్యువేషన్ మేము ఉంటామని ఎప్పుడు భావించలేదండి ఓన్లీ నిజాయితీగా సినిమా చేసుకుంటా వెళ్ళాం ఈ సినిమా కథ మీకు అర్థమై ఉంటే ట్రైలర్ బట్టి ఒక ఒక మామూలు కుర్రాడికి భగవంతుడు ఆశీసులతో సూపర్ పవర్స్ వస్తే వాడు చేసే అసాధారణమైన పనులు ఏంటి అనేది కదా ఇప్పుడు నా సిచ్యువేషన్ అలాగే ఉంది ఒక మామూలు కుర్రాడిని హనుమాన్ అనే సినిమా ఒక సూపర్ పవర్లా నా చేతిలో ఉంది ఇంకా అసాధారణమైన పనులు చేయడం మాత్రమే బాకీ అవి కూడా జరిగిపోతాయని అనుకుంటున్నాను ఎన్నో ఎన్నో భయాలు ఎన్నో భయాలు ఎన్నో అడ్డంకులు బట్ మన ఇన్స్పిరేషన్ ఎక్కడో లేదు మన ఇతిహాసంలోనే ఉంది హనుమంతులు గారు సీతాదేవిని ఎదుర్కుంటే వెళ్ళినప్పుడు సముద్రం దాటగలనా లేదా ఆయన సంకోచించారు ఆయన అలాంటి ఇంపాసిబుల్ టాస్క్ చేయగలనా లేదా అని ఆలోచించారు కానీ ఆయన లక్ష్యాన్ని చేరుకున్నారు అన్నిటినీ దాటుకుని మీ ప్రేమతో భగవంతుడు ఆశీస్సులతో మా హార్డ్ వర్క్తో డెఫినెట్గా అన్నిటినీ దాటుకుని మేము కూడా మా లక్ష్యాన్ని చేరుకుంటామని అనుకుంటున్నామండి ఇలాంటి ఇలాంటి ఒక గొప్ప సినిమాని ఇంత అంబిషియస్గా అహర్ నిశలు కష్టపడుతూ ప్రతి నిమిషం సినిమా తప్పితే ఇంకేమీ లేకుండా చేస్తున్న ప్రశాంత్ గారికి థ్యాంక్స్ అనేది చాలా చిన్న మాట అయిపోద్ది ఆయన గురించి సుదీర్ఘంగా నేను నెక్స్ట్ ఇంకొక ఈవెంట్ ఉంటే అందులో చెప్తాను అంటే సరదాకి నిన్న ఇవాళ ఇందాక ఎవరు అంటున్నారు నిన్న ఇవాళ ఇండియాలో ఒకటే పేరు వినిపిస్తుంది ప్రశాంత్ అని ఒకటి ప్రశాంత్ నీలు ఇంకోటి ప్రశాంత్ వర్మ అందరు పేర్లలోనే ప్రశాంతత ఉంటుందండి తీసే సినిమాలో ఉండదు మనం అందరినీ క్లిష్టం చేసే కంటెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు సో మమ్మల్ని మమ్మల్ని నమ్మి మేము ఎంత పాజిటివ్గా ఉన్నామో దానికి రెండు వందలు పర్సెంట్ ఎక్కువ పాజిటివిటీతో ఈ సినిమా మీద నమ్మకం పెట్టుకుని ఉన్న నిరంజన్ గారికి మీరు అందరూ ఒక సూపర్ హిట్ ఇస్తే నాలాంటి వాళ్ళని ఇంకా చాలామంది ఇలాంటి అంబిషియస్ ఫిలిమ్స్ చేయడానికి ముందుకు వస్తారు ఆయనకి చాలా పెద్ద సక్సెస్ చేకూరాలని కోరుకుంటున్నాను నిరంజన్ గారికి ఇంతకంటే పాజిటివ్ పర్సన్ ని నేను ఎప్పుడు చూడలేదు నాకు చాలా చాలా నచ్చేసిన మనిషి చాలా సైలెంట్గా సైలెంట్ గా నుంచి సైలెంట్ గాంచున్నారు ఈయన కోసం సినిమా ఆడాలంటే ఫస్ట్ నా కోసం ఆడాలి అలాగే ఈయన కోసం కూడా ఇంత ఇంత ఎఫర్ట్ ఇంత అందరం ఇన్ పెట్టేసామండి ప్రొడ్యూసర్ గారు కానీ ప్రశాంత్ గారు కానీ నేను కానీ మా అందరి కోసం ఆడాలని కోరుకుంటున్నాను అండ్ నీకు ఇందాక చెప్పినట్టు అక్షంతలు అందరికీ చేరేలాగా ప్రయత్నిస్తాము దాన్ని ఎలాగా అనేది లాజిస్టిక్స్ ప్లాన్ చేసి ఎంత లార్జర్ నెంబర్కి అయోధ్య అక్షంతలు చేరాలనేది అది ప్లాన్ చేసి మళ్ళీ ఇంకోసారి చెప్తాము ఈ పండగకి హనుమాన్ వస్తుంది సినిమాలో మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ యాక్షన్ సెంటిమెంట్ లవ్ స్టోరీ దేవుడు మీకు ఏం కావాలంటే అన్ని ఫుల్ పైసా వసూలు ఈ సినిమాలో ప్రాపర్ పండుగ సినిమా ప్రాపర్ పండుగ సినిమాతో వస్తున్నాయి చాలా ఇంపార్టెంట్గా మాట్లాడుతున్నాను మీరు అందరూ చాలా ఎంటర్టైన్ అవుతారు చా మీ అందరికి నచ్చుద్ది నచ్చితే వెళ్ళి ఇంకొక పది మందికి చెప్పండి అందరినీ సినిమాకి వెళ్ళేలాగా చేయండి పండగంటేనే మనం మొత్తం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వెళ్ళి చూస్తూ ఉంటాం మనం కదా అలవాటు అలాంటి ఒక ఫ్యామిలీ చూడదగిన సినిమా ఒక్క చిన్న అశ్లీలత కానీ కనీసం సి లాస్ట్ టైం బైరల్ మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది సిగరెట్ కానీ బీడీ కానీ మందు కానీ అలాంటివి ఒక షార్ట్ కూడా ఉండదు మీ పిల్లలకి తెగ నచ్చేస్తుంది ఈ సినిమా ఇందాకెవరో చిన్న బాబు చెప్తున్నాడు నాకు ఆల్రెడీ అన్నమా చూడాలని చాలా నచ్చింది అని అన్నట్టుగానే అందరికి చాలా నచ్చేస్తుంది సినిమా థియేటర్కి అందరూ సంక్రాంతికి రండి యూ విల్ హ్యావ్ అ లాస్ట్ ఫర్ షోర్ ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి మిగతా వాళ్ళందరి గురించి మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడతాను ఎక్కువ సమయం తీసుకోకూడదు కదా అని ముగిస్తున్నారు చెప్పే కదా మీరు అవకాశం ఇస్తే డెఫినెట్ గా తోడకడతా థ్యాంక్ యూ చాలా ఐడియాస్ ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకోవాలండి అలాంటి చాలా అద్భుతమైన సీక్వెన్స్ కదా ఉన్నాయి వాటి అన్నింటికి మంచి బ్యాక్గ్రౌండ్స్కోవ్ చేయడం కానీ మంచి మంచి థీమ్స్ కుదర కానీ అన్నీ అలాంటి ఒక అవకాశం కంప్లీట్గా నాకు ఈ ఫిలింలో దొరికింది థ్యాంక్ యూ సో మచ్ ఆడియన్స్కి మా ఫ్యామిలీకి అందరికీ చాలా ధన్యవాదాలు ఈ సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కాస్ట్ అందరికీ ఒకేసారి థ్యాంక్స్ చెప్పేస్తున్నాను డీటెయిల్గా తర్వాత చెప్తాను బట్ మేజర్గా సినిమా గురించి చెప్పాలి నేను డిఫరెంట్ డిఫరెంట్ కార్నర్స్ ట్రై చేస్తున్నప్పుడు మామూలుగా అంత ఎందుకు రెగ్యులర్ కమర్షియల్ సినిమా అనే ప్రొడ్యూసర్సే ఎక్కువ మంది ఉంటారు అలాంటి టైంలో నాకు నిరంజన్ గారు కలిసి ఇష్టం వచ్చిన సినిమా ప్రశాంత్ అన్నారు సో ఆయన ఆ రోజు నాకు ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వడంతో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న సూపర్ హీరో జానర్ చేయాలి నాకు ఏదైతే ఉందో చిన్నప్పటి నుంచి ఆ జానర్ సినిమా చేద్దామని డిసైడ్ అయ్యాను సో మనందరికీ అందరికన్నా ఇష్టమైన హనుమంతుడు మనందరికీ తెలిసిన దేవుడు అట్ ద సేమ్ టైం ఆయన సూపర్ హీరో సో ఆయన ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ శక్తులే మనం డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సెస్లో చూస్తూ వచ్చాము సో ఆయన మీద సినిమా చేయాలి అని చెప్పి నేను శ్రీ సరస్వతి అనే స్కూల్లో చదువుకున్నానండి ఆ స్కూల్లో మాకు చిన్నప్పటి నుంచి కూడా రామాయణం మహాభారతం అని చెప్పుకుంటూ వచ్చేవారు సో నా స్కూల్కి నేను డ్రెల్యే సంపాదించలేదు కాబట్టి ఇప్పటికి ఇంకేం చేయలేకపోయాను బట్ ఈ సినిమా చేయడం అనేది నేను ఆ స్కూల్కి తీర్చుకున్న రుణం అని ఫీల్ అవుతున్నాను సో నాకు చిన్నప్పటి నుంచి సదాచారం అని చెప్పి మాకు ఒక సబ్జెక్ట్ ఉండేది సో అందులో మాకు ఎలా ఉండాలి అని నేర్పించే ప్రాసెస్లో మాకు రాముడు ఎలా ఉండేవారు మా మన పురాణ పురుషులు ఎలా ఉండేవారు అని చెప్పి నేర్పించుకుంటూ వచ్చారు బట్ ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలకి చాలామందికి అది రీచ్ అవ్వట్లేదు సో నాకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి అంటే టీచర్ తర్వాత మా అబ్బాయి అంటే ఒక ఎన్నఆర్ నాకు మెసేజ్ మెసేజ్ పెట్టారు సో మా అబ్బాయి నా దగ్గరికి వచ్చి నాన్న హనుమాన్ అంటే ఎవరు నాన్న హనుమంతుడి గురించి నాకు చెప్పిన నాన్న అన్నాడు నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను సో అలా అడిగే అలా అడిగేలా చేసినందుకు చాలా థ్యాంక్స్ అని చెప్పిన అన్నారు సో నాకు చాలా పెద్ద లా అనిపించింది సో మన పురాణాల్లో ఉన్న ఎవరైతే మహాపురుషులు ఉన్నారో సో వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు సో వాళ్ళల్లో ఉన్న క్యారెక్టర్స్ని అన్నీ తీసుకుంటూ అట్ ద సేమ్ టైం డైరెక్ట్ పురాణంలో ఉన్న సినిమా నేను చేసే అంత మెచ్యూరిటీ నాకు ఇంకా రాలేదు సో ఆ క్యారెక్టర్స్ని ఇన్స్పైర్ అయ్యి ప్రజెంట్ డేలో సెటప్ చేసి మన కరెంట్ జెన్జీకి అర్థమయ్యేలాగా సో వాళ్ళకి ఎగ్జైటింగ్ అనిపించేలాగా కొత్త స్టోరీస్ని బిల్డ్ చేస్తూ నేను ఈ యూనివర్స్ని స్టార్ట్ చేశాను సో మనం హనుమాన్తో స్టార్ట్ చేసిన యూనివర్స్ నెక్స్ట్ అధిరా అండ్ ఒక మెనీ అదర్ సూపర్ హీరోస్ మేము బిల్డ్ చేశాము ఈ టైంలో సో ఇవన్నీ సక్సెస్ ఐ మీన్ ఇవన్నీ ముందుకు వెళ్ళాలి అంటే కనుక ఈ సినిమా సక్సెస్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సో మేము చాలా చిన్న సినిమాగా స్టార్ట్ చేశాము నేను చాలా తక్కువలో సినిమా చేస్తానని చెప్పి మా ప్రొడ్యూసర్ ప్రామిస్ చేశాను సో దాని తర్వాత ఎప్పుడైతే మేము సినిమా అనౌన్స్ చేశామో ఇమీడియట్గా మాకు వచ్చిన రెస్పాన్స్ ఇంకొక ఒక్కొక్కళ్ళు కొలాబరేట్ అయ్యారు సో సినిమా నిరంజన్ గారు సరే ఇంకొంచెం పెద్దగా చేద్దాం ప్రశాంత్ అన్నారు సో దాని తర్వాత సినిమాకి రిలీజ్ చేసిన ఒక్కొక్క మెటీరియల్ నుంచి సినిమా మీద హైప్ పెరుగుతూ వచ్చింది సో ఫైనల్గా టీజర్ రిలీజ్ అయ్యేటప్పటికి సినిమా మీద హైప్ అమాంతం ఒక వంద రెట్లు పెరిగిపోయింది సో దాని ద్వారా సరే వచ్చిన దాంతో ఆ డబ్బులంతా మనం తీసుకుందామని ఫీల్ అవ్వకుండా నిరంజన్ గారు మళ్ళీ సినిమాలోనే ఇన్వెస్ట్ చేశారు సో ఇక్కడ ఎవరు చాలా డబ్బున్న వాళ్ళు ఎవరు లేవండి మా దగ్గర వందల వందల కోట్లు లేవు చాలా తక్కువ బడ్జెట్లో మేము స్టార్ట్ చేసిన సినిమా అలాగే చాలా జాగ్రత్తగా ఎవ్రీ పెనీ జాగ్రత్తగా వాడుకుంటూ వాడుకుంటూ ఈ సినిమాని పెంచుకుంటూ వచ్చాము సో ఇది పెద్ద సినిమా కాదండి యాక్చువల్గా చాలా చిన్న సినిమా బట్ మా ఎఫర్ట్ చాలా ఎక్కువ సో ఇంత చిన్న సినిమాలో దగ్గర ఎక్కువ బడ్జెట్ చాలా తక్కువ బడ్జెట్లో చేసిన సినిమా అది సో ఉన్న బడ్జెట్లో ఎంత ఎక్కువ విజువల్స్ని ఎలా తీసుకురావచ్చు అన్న దానికి దానికోసమే చాలా ఎక్కువ టైం పట్టింది యాక్చువల్గా నాకు ఆల్మోస్ట్ నేను నేను ముందు చేసిన సినిమాలన్నీ కలిపితే ఎన్ని రోజులు జరిగిందో ఈ ఒక్క సినిమాకి నేను అంత టైం స్పెండ్ చేశాను బట్ ఆ క్వాలిటీ నేను మీకు ఇచ్చానని చెప్పి నేను నమ్ముతున్నాను సో టీజర్ కన్నా మీకు ట్రైలర్ నచ్చిందని నేను నమ్ముతున్నాను ట్రైలర్ కన్నా సినిమా ఒక పది రెట్లు ఉంటుంది తప్పకుండా మీరు సినిమాని థియేటర్కి వచ్చి చూడండి ఈ సంక్రాంతికి సంక్రాంతికి సినిమా ఎందుకు అన్నది పెద్ద డిస్కషన్ అయిపోయిందండి మీరు తర్వాత రావచ్చు కదా మీరు చిన్న సినిమా కదా పెద్ద సినిమాలే ఈ సంక్రాంతికి రావాలి అనేది అంటే మా మేము అందరం మేము అందరం చాలా చిన్న చిన్నవాళ్ళం అంటే నేను తేజ మేము అందరం చాలా చిన్నవాళ్ళం సో మేము చాలా చిన్న సినిమా చేసాము బట్ కంటెంట్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద సినిమా అండి సో అది డెఫినెట్గా ఒక నార్మల్ డేలో రావడం కన్నా సంక్రాంతి లాంటి పండగకి అంటే హనుమాన్ అనే సినిమా సంక్రాంతికి రావడం అనేది చాలా కరెక్ట్ అని చెప్పి మేము బిలీవ్ చేసాము సో దానికి చాలా థియేటర్స్ విషయంలో కానీ ఆటల విషయంలో కానీ చాలా ఫైట్ చేస్తున్నాము బట్ స్టిల్ ఆ సినిమా అప్పుడు రావడం అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము ఫీల్ అయ్యి దీన్ని ముందు తీసుకెళ్తున్నాము సో హిందీలో మా సినిమాకి అత్యద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది సో హిందీలో కూడా చాలా ఎక్కువ థియేటర్స్లో సినిమా రిలీజ్ అవుతుంది సో ఆల్మోస్ట్ మన తెలుగులో ఒక నాలుగు వందల థియేటర్స్ అనుకుంటే కనుక హిందీలో పదిహేను వందల థియేటర్స్లో రిలీజ్ అవుతుంది సినిమా సో తెలుగు సినిమాకి డే వన్ అంత ఎక్కువ థియేటర్స్లో ఓపెన్ అవ్వడం అనేది మా దగ్గర పెద్ద స్టార్ లేరు ఎవరు లేరు మా దగ్గర ఉన్న ఒకే ఒక స్టార్ హనుమంతుడు సో సో మా దగ్గర ఉన్న అంటే అంతకన్నా పెద్ద స్టార్ ఎవరు లేరని ఇండియాలో నేను నమ్ముతున్నాను సో మా దగ్గర అంతకంటే పెద్ద స్టార్తో మేము సినిమా చేస్తున్నాం ప్యాన్ ఇండియా స్టార్ కాదు ప్యాన్ వరల్డ్ స్టార్తో సినిమా చేస్తున్నాము ఆ నమ్మకంతో మా కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో మేము మా శాయశక్తిలో ప్రయత్నించి మాకు వీలైనంత వరకు ఈ సినిమాని జనాలకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము సో మీకు కూడా సినిమా